Welcome to AADHYA EXOTICS. AADHYA EXOTICS వీక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మ్యాంగో అండి. మ్యాంగోలో Miyazaki Mango. నార్మల్గా చాలామంది న్యూస్లో చూసే ఉంటారు, 2,70,000 కేజీ అని చెప్పేసి. ఆ వెరైటీ మ్యాంగో అండి. దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి ఇర్విన్ పర్పుల్. ఇది కూడా ఫ్లోరిడా వెరైటీ. యాక్చువల్గా జపాన్లో మ్యాంగో పండదు. అక్కడికి వాళ్ళు ఈ ఇర్విన్ పర్పుల్ వెరైటీని తీసుకెళ్ళి మియాజాకి అనే ఏరియాలో వాళ్ళు పాలీ హౌస్లో సర్టెన్ టెంపరేచర్లో కవర్లలోనే చిన్న చెట్లకే 1-2 కాయలు అలా పెంచుతారు. అలా పెంచిన వాటిని ఒకసారి వేలం పాటలో వేస్తే వచ్చిన ధరనే ఆ 2,70,000 మన ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేస్తే, అలా దానివల్ల అదంత ఫేమస్ మ్యాంగోలాగా ఉంది. కానీ అంత వర్తబుల్ ఏం కాదు. ఇది ఇర్విన్ పర్పుల్ అంటారు ఒరిజినల్ నేము. దీన్నే Miyazaki Mango అని చెప్పేసి ఇప్పుడు మార్కెట్లో ఫేమస్గా పిలువబడే వెరైటీ. ఇది 2.5 ఇయర్స్ ఏజ్ మొక్క. ఇది ఫ్రూట్స్ వచ్చినాయి, చాలా బాగా కాపు వచ్చింది. మంచి రెడ్ కలర్లో ఉంటుంది, చాలా బాగా కనబడతాయి. ఇవి ఫుల్గా రైపెన్ అయిన తర్వాత కూడా మళ్ళీ నేను వీడియో చేసి దీని టేస్ట్ రివ్యూ కూడా మళ్ళీ ఒకసారి మీకు చేసి చెప్తాను. Thank you.